ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ఓం పితృదేవతా. మనం ఈరోజు గురువు జనవరి 1వ తేదీ నుంచి వక్రగతి పోయి స్ట్రైట్ అవుతున్నాడు. ఈ యొక్క గురువు వక్రగతి వెళ్ళిపోయి అది సవ్యగతిలోకి వస్తున్నందుకు అక్కడ ఒక 5 నెలల పాటు ఉంటాడు గురువు మేషరాశిలో ఉంటూ ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు. అలాగే గురురాశుల్లో రాహు ఉన్నాడు. ఈ గురురాశుల్లో ఉన్న రాహు గురుచండాల యోగాన్ని ఏర్పరిచినందుకు ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. అక్కడ గురుచండాల యోగం జరుగుతూ ఉంటే ఇక్కడ కేతువు కన్యారాశిలో ఉన్నాడు. సో ఈ కాంబినేషన్ అనేటువంటిది మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వనుంది ప్రతి రాశి ప్రతి లగ్నం వారికి. వీటి మూలంగా దేశకాల పరిస్థితులు ఎలాంటి మార్పులు వస్తాయి, పర్సనల్గా అసలు మీరు ఎటువంటి వాటిల్లో బాగుంటుంది, ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి, ఏ పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటిది ఒక్కొక్క లగ్నరీత్యా తెలుసుకుందాము. లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. ఇక మిథున లగ్నము, mithuna rasi. మీకు లగ్నం తెలుసు, హ్యాపీగా లగ్నంతో వెళ్ళండి. లగ్నం తెలియదు రాశి నుంచి వెళ్ళొచ్చు, మిథున రాశిని చూసుకోవచ్చు. నో కన్ఫ్యూజన్స్, గుర్తుపెట్టుకోండి. మరి మీకు ఈ యొక్క గురువు లాభస్థానంలో వక్రగతి పోయి స్ట్రైట్ అయ్యాడు. ఇక్కడ ఇచ్చే రిజల్ట్స్ ఏమిటి? మిథునం వారికి న్యూ అగ్రిమెంట్స్ చూడండి. చాలా మంది అంటుంటారు, అబ్బాయి ఏంటంటే ప్రారంభిద్దాం అనుకుంటున్నాము, ఫలితం రావట్లేదండి, ఇది ఆ మీటింగ్ అంటారు, ఈ మీటింగ్ అంటారు, మాట్లాడుకుందాం అంటారు. ఇది not only, బాగా అర్థం చేసుకోండి, ఇది కేవలం వర్క్ విషయమే కాదు, వివాహ విషయం కావచ్చు, ఇంటర్వ్యూ విషయం కావచ్చు, ఏదైనా ఒక ఇద్దరు వ్యక్తులు కూర్చొని మాట్లాడుకొని దాన్ని ఒక ఫలితంలో తీసుకెళ్లే విషయం కావచ్చు. It's very clear. మీరు ఈ యొక్క విషయంలో చాలా క్లియర్గా ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకోండి, ఈ యొక్క గురువు ఎప్పుడైతే మీకు అగ్రిమెంట్స్ని పాజిటివ్ చేస్తున్నాడు. అంటే ఏంటి, ఒక ఇద్దరు వ్యక్తులు లేదా ఒక కంపెనీతోని లేదా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు లేకపోతే ఒక ఏదైనా అగ్రిమెంట్ని ఫలకృతం చేస్తున్నాడు జనవరి నుంచి ఒక 5 నెలల పాటు. Because of 5 నెలలు ఉంటాడు అక్కడ. మే ఎప్పుడైతే వచ్చేసిందో మీకు వృషభంలోకి వచ్చేస్తాడు ఆయన. అండ్ రెండవది, ఎప్పటి నుంచో ఏమంటే నాకు ఇష్టపడిన వారిని వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ అది ఎందుకో సఫలీకృతం అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి this is the right time. సంతానానికి రైట్ టైమే, ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి చేసే ప్రయత్నానికి రైట్ టైమే ఇది. మరి ఇక్కడ మనం గురువు అంటే కేవలం గురుగ్రహమే కాకుండా గురువు ఉన్న రాశిని కూడా మనం అబ్జర్వ్ చేయాలి. కాబట్టి గురు రాశిలో రాహు ఉన్నాడు, అందుకని ఇదేమిస్తుంది రిజల్ట్ అక్కడ చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ విదేశీ సంబంధించిన కంపెనీస్లో మీరు కనుక బలంగా ప్రయత్నం చేసినట్లయితే ఉద్యోగ అవకాశాలు రావడానికి ఫలితం ఉంటుంది. సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారికి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా మీకు ఒక యోగాన్ని ఇస్తుంది. అంటే ఒక అవకాశం, సినిమా అవకాశాలు. అది యాక్టరా, డైరెక్టరా, టెక్నీషియనా, ఎడిటరా, రకరకాల శాఖలు ఉంటాయి అందులో. మెయింటైన్ చేసే వాళ్ళ రకరకాలు ఉంటాయి, ఫైనాన్స్ ఇవి అవి అని కాదు, కొత్త అవకాశం ఇస్తుంది అక్కడ. అలాగే ఇక్కడే ఉంటూ విదేశీ కంపెనీస్తో ఉద్యోగం సంపాదించుకోవడానికి వీటన్నిటికీ ఈ గుర్రాసులో ఉండే రాహు తోడ్పడుతున్నాడు. మరి కొన్ని జాగ్రత్తలు కూడా చెప్తానని చెప్పాను కదా, ఏమిటా జాగ్రత్తలు? తండ్రి గారి ఆరోగ్య విషయం పట్ల, తండ్రి సమానులైన వాళ్ళ పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. రెండవది ఏమిటి అంటే ఇక్కడ 4లో కేతు సంచారం జరుగుతుంది. ఎందుకంటే గురువు ఒక గురుగ్రహం తన రిజల్ట్ ఇవ్వడానికి ముందు వెనక ఉన్న గ్రహాలు, ముందు వెనక గ్రహాల యొక్క దృష్టిని అంచనా వేసుకుంటూ వెళ్ళాలి. అలా అయితే మనం డ్రైవ్ చేసేటప్పుడు చూడండి, వెనక నుంచి ఏ కారు వస్తుంది, ముందునే ఉందో చూస్తూ మనం డ్రైవ్ చేస్తాం, అంతే కదా. సైడ్ అద్దాలు చూస్తుంటాము, ఇటు నుంచి ఏమైనా వెహికల్ వస్తుందా, ఇటు నుంచి ఏమైనా వెహికల్ వస్తుందా, ముందు ఎలా ఉంది, పైన అద్దం నుంచి వెనకాల ఏంటి పరిస్థితి అని చూస్తాము. ఎందుకు చూస్తాము? ఒక డ్రైవ్ చేసేటప్పుడు అలా ఉన్నప్పుడు ఒక గ్రహం తన రిజల్ట్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా తన రాసుల్లో ఏ గ్రహం ఉంది, తన కారులో ఏ గ్రహం ఉంది అది చూసుకొని ఇస్తూ ఉంటుంది రిజల్ట్స్. కాబట్టి ఇక్కడ ఏంటి, మీరు ఏదైనా ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసి చేయండి. అమ్మడానికి this is the right time, కొనడానికి మాత్రం రైట్ టైం కాదు అనేటువంటి స్పష్టంగా చూపిస్తుంది. అమ్మవారికి సంబంధించినటువంటి లలితా సహస్రనామాలు నిత్యం పారాయణం చేయడానికి విధాలు బాగుంటుంది.
మరి ఈ గురువు మేషంలో ఉన్నందుకు, రాహు మీనంలో ఉన్నందుకు, కేతువు కన్యారాశిలో ఉన్నందుకు దేశకాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి చూసుకున్నట్లయితే, ఇప్పుడు మనం డిసెంబర్ మాసంలో చెప్పుకుంటున్నాం, జనవరిలో రాబోయేది ఎటువంటి వస్తాయి అంటే కొత్త వైరస్లు ఏదో విజృంభిస్తున్నాయని కొంచెం అలర్ట్గా ఉండాలని. ఎందుకంటే ఈ గురువు ప్రజెంట్ అయితే వక్రగతిలో ఉన్నాడు, స్ట్రైట్ జనవరి 1 నుంచి అవ్వబోతున్నాడు. ప్రస్తుతం ఎప్పుడైతే వక్రగతిలో ఉన్నాడో మనకు ఒక 3 ఏళ్ల క్రితం ఏదైతే అప్పట్లో మనకి కోవిడ్ కరోనా వచ్చి ఇబ్బంది ఎలా ఉందో అటువంటి సిమ్టమ్స్ కొంచెం ఇబ్బంది అనిస్తుంది, కొద్దిగా, ఎక్కువ కాదు. అప్పట్లో మొత్తం మూసేసుకొని నెలల నెలల తరబడి ఇంట్లో ఉండడం, అన్ని బంద్ అయిపోవడం, అసలు రోడ్డు మీద తిరగకపోవడం అట్లా ఏం కాదు. కానీ కొంత దాని ప్రభావం కొంత ఉంటుంది. ఏది ఈ గురువు వక్రగతి ఉన్నంతకాలం. వక్రగతి అయిపోయాక దాని ప్రభావం కొంత తగ్గుతుంది. ఎందుకంటే ఈ రాహు కేతువుల మధ్యలో కాలానికి మోక్షానికి కారకమైన రాహుకేతువుల మధ్యలో ఈ గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. ఎప్పుడైతే జనవరి 15 వస్తుందో, 1వ తేదీ వస్తుందో, మనం ఈ డిసెంబర్ మాసంలో చెప్పుకుంటున్నామంటే 1వ తేదీ వస్తుందో, అప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం గురువు వక్రగతి ఎప్పుడైతే పోతుందో ఈ సిమ్టమ్స్ అనేవి కొంచెం కంట్రోల్ అవుతాయి. కానీ ఈ ఆరోగ్యాన్ని ఇచ్చే కారకుడు రవి అక్కడే ఉన్నాడు కదా, అందుకని ఈ రవి బయటకు వచ్చేదాకా, అంటే ఈ రాహు నుంచి బయటపడాలి. రవి ఎప్పుడు బయటపడతాడు ఆయన అంటే ఏప్రిల్ 14వ తేదీ బయటకు వస్తాడు ఆయన. కాబట్టి ఏప్రిల్ 14వ తేదీ వరకు ఈ, ఎందుకంటే సర్వసాధారణంగా ఇది ఒక రోజులో పోయేది కాదండి. ఇది మన కరోనా ఎఫెక్ట్ ఏదైతే 3 ఏళ్ల క్రితం వచ్చింది, ఇది ఒక 10 ఏళ్ల పాటు జరిగేటువంటిది ఒక జర్నీ. ఇది ఒక 10 years journey చెప్పాలంటే. ఈ 10 yearsలో అప్పుడప్పుడు వస్తుంది, విజృంభిస్తుంది, ఏదో వచ్చేస్తుంది, మళ్ళీ పోతుంది, ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే ఇంకొక 7 years పాటు ఇవి జరుగుతూ ఉంటాయి చెప్పాలంటే. 7 years కంటే చెప్పాలంటే ఇంకొక 4 years అనుకోండి, ఇంక బలంగా ఉంటాయి. కాబట్టి ఏంటి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో, ప్రజెంట్ ఉన్నటువంటి ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో, ఇందులో జీవుడు స్ట్రైట్ అయినప్పుడు మంచి ఫలితాలు వస్తూ, రవి కూడా బయటపడ్డప్పుడు కొంచెం దీని నుంచి కంట్రోల్ అనేటువంటిది వస్తుంది. దీని తర్వాత రాహు మీనంలో ఉన్నాడు అనుకుంటున్నాం. దేశకాల పరిస్థితుల్లో చూడండి, రాహు మీనంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే దీన్ని గురు చండాల యోగము అంటారు. గురు చండాల యోగము. ఎప్పుడైతే గురు చండాలం జరుగుతుందో ఇక్కడ జరిగేటువంటిది ఏమిటి, గురువు అనే గ్రహం రాశి మీద రాహు సంచారం జరుగుతుంది. దీనివల్ల కొన్ని కొన్ని రకాల అంటే ఏ ప్రొఫెషన్స్లో అయితే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలనేటువంటి సూచిస్తుంది పర్టికులర్గా. ఎవరు అంటే పర్టికులర్గా పాయింట్ నెంబర్ 1, ఈ గురుత్వ సంబంధించిన వృత్తుల్లో ఉన్నటువంటి వారు. గురుత్వ వృత్తులు అంటే ఇక్కడ లాట్ ఆఫ్ సెక్టార్స్ ఉంటాయి. ఇందులో ఒకటి ఈ గురుత్వం అంటే ఎవరికైనా గైడ్ చేసేవాళ్ళు, పౌరోహిత్య రంగాల్లో ఉన్నటువంటి వారు, ఈ జ్యోతిష రంగాల్లో ఉన్నటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే లాయర్లు, జడ్జిలు, ఈ లాయర్లు జడ్జిలు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వీళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అండ్ టీచర్స్, కన్సల్టెన్సీ సెంటర్స్ వారు, కన్సల్టెన్సీస్ నడిపేటువంటి వారు. ఎందుకంటే ఈ గురురాశిలో రాహు ఉన్నాడు, it's most powerful combination ఇది బాగా అర్థం చేసుకోండి. కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మరి గురువు అంటే కేవలం వీళ్ళేనండి, మిగతా మనుషులు కాదంటే ఖచ్చితంగా మనకి నాడీ astrology లో చెప్తుంది ఏమిటి అంటే గురువు అంటే జీవులు. ఈ జీవులు మీద రాహు సంచారం జరుగుతుంది. అందుకే చూడండి, ఎవరైనా జాతకం తీసుకున్నప్పుడు గురు రాహులు కలిస్తే గురుచండాల యోగం ఉందండి అంటారు. అంటే ఇప్పుడున్న కాలమాన పరంగా గురుచండాల యోగానికి చంద్రుడు కనుక కలిస్తే వాళ్ళు విదేశీ యోగాలకు వెళ్తారు, అంటే విదేశాల్లో జీవించడం జరుగుతూ ఉంటుంది. అయితే మరి ఈ కాంబినేషన్ ఎట్లా తీసుకోవాలి, అసలు దీని నుంచి బయటపడడం ఎట్లాగా, ఈ కాంబినేషన్ మనకి ఏం చెప్తుంది? అలాగే కేతు ఆరులో ఉన్న కేతు ఏం చెప్తున్నాడు అంటే కన్యారాశిలో ఉండే కేతు ఏం చెప్తున్నాడు అంటే కన్యారాశిలో ఉండే కేతు వెరీ క్లియర్గా దేశకాలమాన పరిస్థితుల్లో ఏం చెప్తున్నాడు, మనం ఇప్పుడు ఇండియాలో ఉన్నాము అండ్ హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి ల్యాండ్ హౌస్లో ఉన్నాడు కేతు వెళ్ళి, కాబట్టి ల్యాండ్స్ విషయంలో ఏమి కంగారేం పడకండి, ఒక సంవత్సరంన్నర వరకు కొంచెం స్టెబిలిటీగా ఆగుంటాయి రేట్స్ అనేటువంటి చూపిస్తుంది. అలాగే ఈ రాహువు ఇక్కడ ఉన్నందుకు అందరూ కూడా దేవతా అనుగ్రహంతో పాటు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా పితృదేవతలు చేసుకోవాలి. అదేవిధంగా మనకి కలియుగంలో కలౌ చండీ వినాయక అంటారు. అంటే చండీని వినాయకుడిని ఎక్కువగా చేసుకోవాలండి కలియుగంలో. అంటే గణపతి యొక్క ఆరాధన, అదేవిధంగా చండీ పారాయణము, ఇవి గనక చేసినట్లయితే ఈ కాలములో ఉన్న చూసారా, ఈ కాల సర్పము ఉన్నటువంటి అధిక గ్రహాల కాలంలో ఉన్నప్పుడు ఈ కాలంలో జరిగే విపత్తుల నుంచి జీవులు కాపాడబడతారు. అంటే ఏమీ లేదండి, చేయడం ఆరాధన చేయడం చాలా మంది అంటారు, ఏమంటే ఆరాధన అన్నారు ఏం చేయాలి? ఎందుకంటే నార్మల్గా ఉండే లేమ్యాన్కి అర్థం కాదు ఆరాధన అంటే. సింపుల్గా ఏం లేదు, మీరు చేసే ప్రతి పని కూడా ఒక గణపతిని తలుచుకుంటూ చేయండి.
లేదా ఉదయం పూట చక్కగా ఓ 10 నిమిషాలు కూర్చొని ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటే అక్షంతలు వేయండి, గణపతికి సరిపోతుంది. చండీ పారాయణం యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా వినండి, దాని అర్థం తెలుసుకోండి. అసలు చండీ పారాయణం అంటాం కదా, చండీ పారాయణంలో అసలు ఏమిటి అనేది ఒక అర్థం ఉంటుంది, మీనింగ్ ఉంటుంది దానికి. యూట్యూబ్లో బోల్డ్ అంత స్టఫ్ ఉంటుంది దానికి, అది వినండి. వింటే ఏమవుతుందంటే మన కర్మలన్నీ కూడా దైవ సంబంధించినటువంటి అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో ఒక బ్యాడ్ కర్మలోకి వెళ్ళాల్సిన బయటపడిపోతాం. ఇది ఖచ్చితంగా చేయండి. దుర్గాదేవి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తుండండి, గణపతి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తుండండి. ఈ కాలంలో జరిగేటువంటి ఈ యొక్క స్థితి నుంచి మీరు బయటపడతారు. మీ అందరూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. శ్రీమాత్రే నమః.